నమో మహద్భ్యో ఋషిభ్యో గురుభ్యో నమః.
భార్య అంటే ఏమిటో తెలుసా? భర్తకి భార్య ఆత్మస్వరూపము. ఇక్కడ ఆత్మ అంటే హృదయం అని అర్థం. ఇక్కడ ఆత్మా హి దారా సర్వేషాం దార సంగ్రహవర్తినాం ఆత్మేయమితి రామస్య పాలయిష్యతి మేదినీం. ఇక్కడ గొప్ప మాట, భార్యాభర్తల అనుబంధం గురించి రామాయణం ఏం చెప్పింది అని మీరు పరిశీలిస్తే అనేకం కనబడతాయండి. అలా భార్యాభర్తల బంధాన్ని నిలపడానికి రామాయణం. ఎందుకంటే అన్ని ధర్మాలు గృహస్థాశ్రమాన్ని ఆశ్రయించుకుని ఉంటాయి. గృహస్థాశ్రమం దాంపత్య ధర్మాన్ని ఆశ్రయించుకుంటుంది. అది ఒక్క దాంపత్య ధర్మం అనేది బలంగా నిలబడితే గృహస్థాశ్రమం, తద్వారా సనాతన ధర్మం అంతా నిలబడుతోంది. గనక దాంపత్య ధర్మం అత్యంత ఉత్కృష్టం. అది ప్రతిపాదించిన మహాగ్రంథము రామాయణం. అందుకే మీరు గమనించినట్లయితే భార్య ఒకవేళ తప్పు చేసినా సరే ఆ తప్పుకు తగ్గ ప్రాయశ్చిత్తం చేసి మళ్ళీ భార్యను చేపట్టినటువంటి అహల్యా గౌతముల వృత్తాంతం తెలుసుకున్నాం. అలాగే రేణుకా జమదగ్నుల వృత్తాంతం ఉన్నది. తపశ్చేత మళ్ళీ పవిత్రమే, కానీ బంధాలు తెగలేదు చూడండి ఇక్కడ. అందుకే నచ్చలేదు, చేసి పని నచ్చలేదు అంటే దానికి సర్దుకోవడానికి చాలా ఉన్నాయి. అందుకే సవరించైనా సహించి అయినా దాంపత్య ధర్మాన్ని కాపాడుకోవాలి. ఇది ధర్మము. ఏ బంధమైనా నిలబడేది రెండింటి వల్లండి. సవరించుకోవాలి, సహించాలి. వీలైతే సవరించుకో, వీలు కాకపోతే సర్దుకుపో. దేనికోసం? ధర్మం కోసం. ఇది మానవ సంబంధాలు నిలబడడానికి ప్రధాన సూత్రం. ఈ సవరించడానికి, సర్దుకుపోవడానికి శక్తినిచ్చేది అంటే ప్రేమ. బంధాల్లో ఉండవలసింది ప్రేమ, ధార్మికమైన ప్రేమ. అందుకే హిందూ మతంలో ఋషులు ఇచ్చిన పురాణాల వంటి ప్రేమ కథలు ఎక్కడా కనబడవు. అలాంటి ప్రేమ కథలే రామాయణం ఒక ప్రేమ కథ, శివపార్వతుల కథ ఒక ప్రేమ కథ, అన్ని లవ్ స్టోరీసే, కానీ ధర్మబద్ధమైన ప్రేమ కథ. అది తెలుసుకోవాలి. ప్రేమను చాలా గౌరవిస్తాం. ధర్మరమణీయత అంటారండి ఇక్కడ. కనుక రసం పుట్టేది ఒక ప్రేమ, ఒక వీరత్వం, ఒక రౌద్రం చూపిస్తే రసానుభూతి వస్తుంది. అలాంటి గ్రంథాలు ప్రపంచంలో చాలా ఉన్నాయి. ఈస్థెటిక్స్తో కూడినటువంటి అద్భుతమైన లిటరేచర్ ఉండవచ్చుగాక, రసానుభూతి ఇస్తూనే ధర్మం పునాదిగా, ధర్మం ప్రాతిపదికగా, ధర్మం హద్దుగా అద్భుతమైన కథల్ని పండించినటువంటిది మాత్రం మహర్షులే. ఆ మహర్షులు ఇచ్చిన వాంగ్మయం మనది. లోకంలో పుస్తకాలు జీవితాలను పాలిస్తాయనే దేశం ఏదైనా ఉంటుందా అండి? ఒక్క భారతదేశం తప్ప. ఆ పుస్తకం ఏదంటే ఒక రామాయణం, ఒక భారతం, ఒక భాగవతం. ఎందుకంటే ఈ పుస్తకాలకు పుస్తకమైనటువంటి వేదమాతయే ఈ ధర్మానికి రక్ష. అది ధర్మం ఇక్కడ. అందుకే ఆత్మాహి దారా సర్వేషాం దార సంగ్రహవర్తినాం, చాలా అద్భుతమైన మాట అంటున్నాడు ఇక్కడ. ప్రతి గృహస్థికి కూడాను అర్ధాంగి ఆత్మ వంటిది సుమా. అందుకే సీతాదేవి రామునికి ఆత్మ, ఆయన స్థానంలో ఆవిడ ప్రతినిధిగా ఉంటుంది. దీన్ని బట్టి భార్య స్థానం ఏదంటే భర్తకి హృదయం, హృదయమే స్థానం ఇక్కడ.
సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు. స్వస్తి.